तो जेली प्रेमात्रे आईके सेड टेस्टेड परफेक्ट डाटा दिस नजीशतम औरम जी भविष्य को सेट बड़े यूएसएस के डेट बड़ा इंक दिस मिसिसिस ऊपर करना है अटैक तो आई वाज टक्लिंग एस्पा विद अटेंडर्स ए टक्ली एस्पा लाइक द रीजन व्हाई आई कम्युनिकेटेड तो तरक सता అంటే నా వచ్చిన దృష్టికి వెంటనే వెళ్ళి దట్స్ ద రీజన్ వై హీ సెట్ సారీ వి డోంట్ స్పేర్ తన మన లేదు వెరీ క్లియర్ అంటే నాకు వెళ్ళటానికి ఇప్పుడు నేను వెళ్ళి ఇప్పుడు మీకు ఒక డే కూడా లేట్ అవ్వలేదు గుర్తుపెట్టు ఒక మాటివి నేను నైట్ హౌ మచ్ టైం లెస్ దెన్ వన్ ఆక్స్ కేసుకున్నాను